ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా. ఇవాళ ప్రియమిత్రులారా, ఇవాళ మన సదస్సుకి శ్రీమాన్ మాజేటి వెంకటరామారావు గారు, ఎంవి రామారావు గారు అంటాం. వారు ఢిల్లీ మయూర విహార్లో నలభై ఐదు వేల మందికి విష్ణు సహస్రనామం పారాయణం నేర్పించి నిత్యము కూడా వారిని వారి చేత వారు కలిసి విష్ణు సహస్రనామం పారాయణం చేస్తూ ఉంటారు. అట్లాగే మన తవాస్మి దాస బృందానికి కూడా వారు ప్రధానమైనటువంటి నిర్వాహకులు. వారి యొక్క సంయోజనతోటి, వారి అంద వారి యొక్క సహకారంతో మన నూట అరవై తొమ్మిదవ శ్రీరామ పట్టాభిషేకం మన కిష్కింధలో మనం చేసి వచ్చాం. పోయిన నెల పదిహేనవ తారీఖు నాడు కిష్కింధ, మాలవత్వ మాల్య మాల్యవంత పర్వతం, అంజనాద్రి, పంపా సరోవరం, ఋష్యమూకం ఇవన్నీ మనం సేవించుకొని వచ్చాం. ఈవేళ మనతో వారు ఉన్నారు. వారికి నమస్కరిస్తూ స్వాగతం పలుకుతూ ఉన్నాం. శ్రీమాన్ ఎంవి రామారావు గారు, జై శ్రీరామ్. మిత్రులారా, మనం అందరం కూడా క్షీరసాగర మథనం గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆ క్షీరసాగర మథనం అనేటటువంటిది ఒక విశేషమైనటువంటి అంశం మహాభాగవతంలో అష్టమ స్కంధంలో. దేవతలు దానవులు అంతా కలిసి దేవతా శిల్పి అయినటువంటి త్వష్టని దానికి పదును పెట్టినటువంటి త్రవ్వుగోలతోటి, ఏమంటాం క్రోబార్స్ అంటారు, పారలు అంటాం కదా, పారలతో మందర పర్వతాన్ని తవ్వారు. దాంట్లో రోకళ్ళని లోపలికి పంపించారు. మట్టి అంత పైకి దానికి పొడిగాటి తాళ్లతో బిగించారు. ఆ కొండను మెల్లగా కుళ్ళగించి చేతులతో గట్టిగా పట్టి కదిలించారు దాన్ని. వాళ్ళ గొప్పతనాలు చెప్పుకుంటూ, వాళ్ళ కొన్ని బిరుదులన్నీ కూడా చెప్పుకుంటూ పెద్దగా గావుకేకలు వేస్తూ వాళ్ళ బలమంతా కూడా ఉపయోగించి పెరిగి పెళ్ళగించి పైకెత్తారు. చాలా బలిష్టమైనటువంటి వాళ్ళ చేతులతోటి, తలలతోటి, భుజాలతోటి జారకుండా భుజానికి కొండను అడ్డంగా పెట్టుకున్నారు. మెల్లగా అడుగులు వేశారు. బరువు ఎక్కువ అవుతూ ఉన్నది. అరే జాగ్రత్త పట్టుకోండి, ఈ పక్క ఒరిగిపోతుంది అంటూ హెచ్చరికలు చేసుకుంటూ ఆ కొండను లాక్కొచ్చి సముద్రం విధంగా మోసకొచ్చి ఆ సముద్రం దగ్గర దాన్ని పెట్టారు.
మందర పర్వతాన్ని మోయడానికి ఈ దేవదానవులకి శక్తి సరిపోలా. ఆశ్చర్య ఆశ్చర్యకరంగా ఇంతదాకా మోసుకొచ్చినటువంటి ఆ కొండ పక్కకు ఒరిగిపోయింది. కొంతమంది మరణించారు, కొందరు నలిగిపోయినారు, కొందరు భయంతో పరిగెత్తారు. ఏమిరా మనం చేసిన పని, ఏం కర్మ ఇది, ఎందుకు విష్ణువు దగ్గరికి పోవాలా, ఎందుకు ఆ విష్ణువుని ఆశ్రయించాలా, అసలు మైకంతో ఎందుకు ఈ పని పూనుకున్నాం మనం, ఈ కొండను ఎందుకు పెకలించి పీకొచ్చి అక్కడ పెట్టినట్లు, చాలామంది చావడం ఏంటి, ఈ భగవంతు ఈ పనికి భగవంతుడు ఎందుకు మనం నియోగించాడు, అసలు మనలాంటి వాళ్ళకి సాధ్యమైన విషయమేనా అని వీళ్ళంతా కూడా దుఃఖంతో ఉండటం మొదలుపెట్టారు. ఇలా అనుకుంటూ ఉంటే దేవతలు రాక్షసులు ఆ మందరం ఒరిగి పడిపోయినందువల్ల ఆ వచ్చిన కష్టాన్ని ఓర్చుకోలేక దుఃఖంలో పడిపోయినారు. కానీ సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి నారాయణుడు శ్రీ మహావిష్ణువు గ్రహించాడు, వీళ్ళకి ఏదో పెద్ద ఆపద వచ్చిందిరా అనుకున్నాడు. ఆ స్వామి గరుడాళ్వారి పైన కూర్చొని దయాసముద్రుడు కదా, మంచి గదను పట్టుకున్నాడు. ద్విసూర్య సహస్రస్య భవే జగవదుద్ధిధ అని చెప్పినట్టు కోట్లాది మంది సూర్యులంతా ఒకేసారి ప్ర ప్రకాశిస్తూ ఉంటే ఎంత వెలుగు ఉంటుందో అట్లా వెలిగిపోతూ ఉన్నాడు ఆయన. వాళ్ళ ముందు ప్రత్యక్షమైనాడు. ఏం భయపడబాకండి అన్నాడు. బంతిలాగా చేతితో పిల్లకాయలు ఆడుకునే కందుకం, ఆ బంతిలాగా ఆ కొండల నేర్పుతోటి అట్లా చేత పట్టుకొని అట్లా కదిలించాడు. దయామృతం నిండినటువంటి ఆ చల్లని చలవ చూపల రేడు నారాయణుడు ఎప్పుడైతే అవలీలగా కొండని పక్క ఇట్లా తిప్పాడో అప్పుడు మళ్ళా ఈ దేవదానులు మొదలుపెట్టారు. సముద్రం దగ్గరికి పోండి అని చెప్పి గరుత్మంతుడు అన్నాడు. పోండి ఆ సముద్రం దగ్గరికి పోండి అన్నాడు. ఆ పర్వతాన్ని విష్ణువు ఆ మూపుపై, అంటే ఆన్ his back, ఆ మూపుపై ధరించి ఆటంకం లేకుండా ఎగిరిపోయినాడు దాన్ని. అప్పుడు ఎవరు చెబుతున్నారు? నారద మహర్షి చెప్తున్నాడు ధర్మరాజు గారికి, ధర్మరాజా, ఆ సమయంలో గరుడు సముద్రం గట్టుదాకా వచ్చి విష్ణువుని మందర పర్వతాన్ని అక్కడ దించాడు. భక్తితో స్వామికి నమస్కారం చేసి ఆయన గరుడాళ్వారు వెళ్ళిపోయినాడు. దేవతలు రాక్షసులు ఈ సర్పాలకు సర్పజాతికి రాజైనటువంటి వాసుకిని పిలిపించి ఆయన సంతోషం కలిగేట్టుగా చెప్పారు. అమృతంలో నీ కూడా భాగం ఇస్తాం లేవయ్యా అంటే కొంచెం మెల్లగా ఆయన ఆయన దువ్వారు ఆయన్ని. ఈ ఈ మహాకార్యంలో వచ్చేటటువంటి అమృతం వస్తుంది కదా, నీకు కూడా భాగం ఇస్తాంలే అన్నారు. నీకంటే సమర్థులు ఎవరున్నారు కనుక అని కాస్త మెచ్చుకున్నారు ఆయన. అయితే ఒక రిక్వెస్టు, నువ్వు కవపు త్రాడుగా ఉండాలి. కమ్మని చిలకాలంటే తాడు కట్టాలి కదా, కాబట్టి కవపు తాడుగా ఉండడానికి నువ్వు ఒప్పుకోవాలంటే మేము ముందుగానే మంచి మంచి చేస్తున్నారు కాబట్టి సరే అట్లాగే అని అన్నాడు. నొప్పి కలగకుండా మందర పర్వతాన్ని చదును చేశారు. దానికి వాసుకుని త్రాడుగా కట్టారు. ఈ పాల సముద్రం అంతా కుండగా మారిపోయింది. కుండ, కవం, తాడు చేసి రెండు పక్షాల వాళ్ళు, ఓ పక్క దేవతలు, ఇంకో పక్క రాక్షసులు, జుట్ట బట్టలన్నీ కూడా మొత్తం నడుము దాకా లాక్కొని గట్టిగా కట్టుకున్నారు. జుట్టి మూడు గట్టిగా బిగించారు. ఇప్పుడు ఆ పాల సముద్రం తిరుగుదాం రండ్రా అని మొదలుపెట్టారు. ఆ సమయంలో విష్ణువు, దేవతలు ఏ పక్కున్నారు ఏ పక్కున్నారు వాసుకు తలవైపు పట్టుకోవడం ప్రయత్నం చేశారు. నారాయణుడు దేవతలంతా కూడా తల భాగం పట్టు తల భాగం పట్టుకున్నారు. విష్ణు మాయ కూడా, ఆయన మాయావి కదా, ఆయన మాయ వల్ల ఈ రాక్షసులంతా కూడా ఒళ్ళు తెలియనటువంటి పట్టుదలతోటి వాదన ఎదిగారు. మేము తలకాయ పట్టుకుంటామన్నారు. ఇప్పుడు స్వచ్ఛమైనటువంటి పడగలు పట్టుకొని తిరుగు తిరుగుతూ ఉంటే మేము తుచ్చమైన తోకనందుకు పట్టుకోవాలి, మేము మేమే తలకాయ పట్టుకుంటామన్నారు వాళ్ళు. ఇది మాకు అవమానంగా ఉందన్నారు. మాకు పౌరుషం ఉంది, తపస్సు ఉంది, చదువు ఉంది, కులం ఉంది, బలం ఉంది. ఈ నీచమైన పనికి మేము ఒప్పుకునేది లేదు, మాకు పడగలేవండి, మీరే తోక పట్టుకోండి అన్నారు అని రాక్షసులు అన్నారు. విష్ణువు ఆశ్చర్యంతో వాసుకి పడగ విడిచిపెట్టాడు. రాక్షసులు గర్వంతో కూడినటువంటి మొగాలతోటి కేకలు వేస్తూ పడగలు పట్టుకున్నారు. అంటే రాక్షసులు తలవైపు వచ్చారు, దేవతలు వినయంతో తోక పట్టుకున్నారు. ఇంగిత జ్ఞానం గలవాడు వాసుకి కక్కుతుంటే విషం ఏ పక్క వస్తుంది? తోకలో కూడా నోటి దగ్గర ఉంటుందా? తలవైపు ఉంటుంది. విషముండు తల తలకు ఫణికిని అని వీళ్ళు విష్ణువు యొక్క మాయ ఇది.
వంటలు.
అందుకని వాళ్ళ చేత ఒప్పించి ఈ పక్క తెప్పించాడు వాళ్ళని. ఇప్పుడు పై విధంగా ఏర్పాటు చేసుకున్నారు. సముద్రం మధ్యలో మందర పర్వతాన్ని నిర్మించారు. అమృత అమృతం కోసంగా గట్టి నిర్ణయంతో వాసుకి తో తోకని దేవతలు పట్టుకున్నారు, పడగలనేమో రాక్షసులు పట్టుకున్నారు, చిలుకుతూ ఉన్నారు. ఆ సమయంలో వాసుకి వదలండి వదలండి అంటున్నాడు. కొండ అడుగును కుదురు లేకుండా ఉన్నందువల్ల ఆ పర్వతం మిక్కులు బరువైపోయి సముద్రంలో బుడబడా బుడబడా అని మునిగిపోవడం మొదలుపెట్టింది. ఈ దేవరాక్షస సమూహం అంతా కూడా గడలాడిపోయినారు. ఇది జరిగింది. గౌరవమైన భారమున గవపు కొండ ధరింపలేక దోసార విహీనులై ఉభయ సైనికులను గడు సిగ్గుతో నగూపర తటంబునబడిరి పౌరుషముంజడి పాండవేయ ఎవారికి నెరబోలు బలవంతము దైవమునక్రమింపగన్.
ఆ ధర్మరాజా, దేవతలు రాక్షసులు వాళ్ళు ఉండే భుజబలం అంతా కూడా కోల్పోయినారు. చాలా పర్వతంతో మందర పర్వతాన్ని మళ్ళీ పైకి ఎత్తాలంటే వాళ్ళ వల్ల కాలేదు, చాలా సిగ్గుపడిపోయినారు. పరాక్రమం అంతా పరాక్రమం అంతా కూడా పోయిన తర్వాత ఆ సముద్రం గట్టు మీద నెల నిల్చున్నారు. ఏం చేద్దామని ఏడుస్తూ కూర్చున్నారు. ప్రబలమైనటువంటి విధి ఎవడు దాటగలడు అని చెబుతూ ఇక్కడ సముద్రం నీళ్లు మునిగిపోతున్నటువంటి మందర పర్వతాన్ని చూచి పెద్ద దుఃఖభారంతో మునిగిపోతున్న దేవతల్ని విష్ణు ఒకసారి చూశాడు. దేవతల తయారా వారు చూస్తూ ఉండంగానే నారాయణుడు ఆ సముద్రంలోకి దిగాడు. జై శ్రీరామ్.